June 13. మంచి హస్తాల్లో. స్వస్థ బుద్ధిగల విశ్వాసి జీవితం పట్ల ప్రశాంత సుస్థిర దృక్పథం కలిగి ఉంటాడు. అతడు సంతృప్తుడై ఉండడు, అలాగని నిరాశ చెందినవాడై మరియు భయభ్రాంతుడై కూడా ఉండడు. అతడు ఆనాటి విషాద వార్త వింటాడు, అయినప్పటికీ ధైర్యం కోల్పోడు. అతడు జీవితపు కష్టాలు అనుభవిస్తాడు, కానీ తన ప్రయత్నం విరమించడు. తన భవిష్యత్తు దేవుని చేతుల్లో భద్రంగా ఉందని అతనికి తెలుసు. కనుక అతడు ప్రతిరోజు సృజనాత్మకంగా, ప్రశాంతంగా, విధేయతాపూర్వకంగా జీవిస్తాడు. దృక్పథం ఫలితాన్ని నిర్ణయిస్తుంది. మీ దృక్పథం పైకి చూడడం అయినప్పుడు మీ ఫలితం భద్రంగా ఉంటుంది. ఇది నమ్మండి: ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతివలె చేసుకొంటిని. యెషయా 50:7. ఇవి కూడా మీకా 7:7, రోమా 8:28, హెబ్రీ 4:16. చేయాల్సిన పని: మీకు పట్టింపు గల అనేక విషయాల జాబితా తయారు చేసుకుని మీరు ఆయన హస్తాల్లో ఉన్నారనే నిశ్చయతతో ప్రతిదినం జీవించేలా మీకు సమాధానాన్ని ఇవ్వమని దేవుణ్ణి అడగండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.